Welcome to T9 News. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల్ తెలంగాణ మోడల్ స్కూల్ మరియు కాలేజ్లో ఉన్నాము. ప్రస్తుతానికి ఇక్కడ బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. తెలంగాణలోని అతిపెద్ద పండుగగా బతుకమ్మ పండుగ. ఇది ప్రకృతి, పూలలను, మహిళలను, శక్తిని పూజించే పండుగ. దీనిని చరిత్రను వివరించడానికి నిశ్చితమైన సంఘటనలు లేనప్పటికీ ఇది జీవిత పండుగగా వర్ణించబడుతుంది. తెలంగాణ ఆడపడుచులకు అంత సంబరాలు జరుపుకునే పండుగ. బంధాలను, అనుబంధాలను గుర్తు చేసే, ప్రకృతి ఆరాధిస్తూ తెలంగాణ సంస్కృతి వారసత్వానికి ప్రపంచానికి చాటి చెప్పే పండుగ బతుకమ్మ పండుగ. ఇది పూల పండుగ, ప్రకృతిని పూజించే పండుగ. 9 రోజుల పాటు ఆడిపాడి గౌరీదేవిని అత్యంత భక్తితో, భక్తి శ్రద్ధలతో పూజించే తెలంగాణకి ప్రత్యేకమైన పూల సంబరాల బతుకమ్మ పండుగ. ఇక్కడ కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి.
ఇది ఒక మంచి యాక్టివిటీ. ఎన్వైరన్మెంట్ ప్రొటెక్షన్ కి ఇది ఒక మారు పేరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే different type of flowers, different type of activities, physical activity, mental activity, దీంట్లో పాటలు, ఆటలు అన్ని బాగుంటాయి. సో ఇవన్నీ ఇంకోటి ఏంటంటే ఇది ఏ డిఫరెన్సెస్ కూడా లేకుండా పిల్లలు, టీచర్లు అందరు కలిసి మెలిసి ఇది ఆడుతున్నారు, పాడుతున్నారు అండ్ దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకోటి ఈ దీంట్లో ఒక unity and diversity, different type of people, different areas. ఇప్పుడు మోడల్ స్కూల్ అనేది మనది ఒక మండల్లో ఉంటుంది, కానీ మొత్తం మండల్లో ఒక 20-27 విలేజెస్ నుంచి స్టూడెంట్స్ మన దగ్గరకు వస్తారు. సో వీళ్ళందరూ వేరియస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే ఈ పిల్లలందరూ కలిసి కూడా ఆడే ఒక యూనిటీని ప్రదర్శించేటువంటి ఒక మంచి ఇది. సో దానిని పిల్లల్లో ఇట్లనే మంచి కల్టివేట్ చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఇది చేయబడుతున్నది. టీచర్ల కోఆపరేషన్ అండ్ మా స్టూడెంట్స్ వీళ్ళందరి కోఆపరేషన్ తో ఇది చాలా బాగా అవుతుంది. అండ్ చాలా పిల్లలు, టీచర్లు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటే ఆ పేరెంట్స్ కూడా కొంతమంది దాంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసినారు. Really it is very nice. Thank you cover చేయడానికి.
Sir, thank you sir.
Bathukamma అనేది మన తెలంగాణ రాష్ట్ర పండుగ. బతుకమ్మనే కాకుండా బోనాలు కూడా మనము స్కూల్లో సెలబ్రేషన్ చేశాము. పిల్లలకు ప్రతి ఒక్క కల్చర్ ఈవెంట్, మన సంస్కృతి, సాంఘిక అన్ని తెలవాలి అని చెప్పేసి స్కూల్లో ప్రతి ఒక్క కల్చరల్ యాక్టివిటీ కింద మనము సెలబ్రేషన్స్ అనేది చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క ఫెస్టివల్ ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
చదువుతో పాటు ఇట్లాంటి ఆటలు, పాటలు, పండగలు స్కూల్లో జరపడం ద్వారా వాళ్ళకు ప్రతి ఒక్కటి కల్చర్ గురించి తెలవడం జరుగుతుంది. చాలా సంతోషంగా పిల్లలందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. మేమందరం టీచర్స్ కూడా చేసాం. పిల్లలు, బాయ్స్ అందరూ కూడా మంచిగా పువ్వులు తీసుకురావడం జరిగింది. ఇలా ఎప్పుడూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ బతుకమ్మ గౌరీదేవిని పూజించడం జరుగుతుంది. మనం బతుకమ్మ పండుగలో ప్రకృతికి మనకు ప్రసాదించిన వరాలన్నిటికీ మనం కృతజ్ఞతగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఇలాంటి పండుగలు ఇంకా చాలా జరుపుకోవాలి అని మా స్కూల్లో ఆశిస్తున్నాము. మా ప్రిన్సిపల్ గారు కూడా దీనికి మాకు చాలా సహకారాలు అందిస్తూ ఉంటారు. Thank you.
Telangana state festival. So as a part of our culture, next generations కి కూడా ఇది పాస్ అవుతుంది అన్నమాట. So international it is being celebrated. So our culture is being spread to the international also level.
Okay.
నమస్కారము. Today we are celebrating Bathukamma in our school. It's an honor and privilege not only to me but also to all my colleagues here. First of all, I would like to say why we celebrate Bathukamma. It's a state festival. Secondly, it's a festival of flowers. We celebrate unity in diversity. We celebrate youthness. We celebrate, we worship deity Gauri Mata. We need her blessings because this is also a festival of harvesting. So definitely we need blessings of all the deities and blessings of all the divine power. And thank you very much.
Okay madam.
మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోతున్న టైంలో ఇట్లాంటివి చేసుకోవడం వల్ల పిల్లల యూనిటీ పెరుగుతుంది. అండ్ పిల్లలకి, ఫ్యూచర్ జనరేషన్స్ కి ఇట్లాంటి సంప్రదాయాలు ఉన్నాయి మన తెలంగాణలో అనేది తెలుస్తుంది. ఇంకా దీనివల్ల మనం ప్రకృతికి దగ్గర అవుతున్నాము. ఎందుకంటే రకరకాల పువ్వులు తీసుకొస్తాము. ఎప్పుడూ వాడని పువ్వులు కూడా, తంగేడు, గునుగు పువ్వు, ఇవన్నీ ఒట్టి సమయాల్లో అయితే దాన్ని ఒట్టి ఫ్లవర్ వేస్ట్ అనేసి గడ్డిలాగా పీకేస్తాము. అటువంటిది ఇప్పుడు ఇంత ఉపయోగిస్తున్నాము అంటే దాంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సో మనం ప్రకృతికి చాలా దగ్గరగా వెళ్తున్నాం అని అనిపిస్తుంది ఇట్లాంటి పండుగలు చేసుకుంటూ ఉంటే. మన రాష్ట్ర పండుగ ఇది. సో చాలా తెలంగాణ ఆదర్శ పాఠశాలలో మా ప్రిన్సిపల్ సార్ సహకారంతో, టీచర్స్, పిల్లలు అందరి హెల్ప్ తోని బతుకమ్మని చాలా గ్రాండ్ గా చేసుకుంటున్నాము. Thank you.
Thank you madam. T9.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తెస్త బామా నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీస్త పగటి నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీస్త మురితానిళ్ళకు పోతే. ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.